నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కులానికి రాజకీయ అంటే political పవర్ అనేది అవసరమే. ఇది ఎలా ఉంటుందంటే, నాదెళ్ల సత్య, సింధు వీళ్ళందరూ ఛాంపియన్షిప్ వచ్చినప్పుడు వాళ్ళ కులం గురించి ఎతికారు. ఏ కులమైనా, నేను కాపు కులం గురించి చెప్పట్లా, ఒక వ్యక్తి ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి కులం అతన్ని క్లెయిమ్ చేసుకుంటారు, ఇది మావాడు అని. అది ప్రతి కులానికి ఉన్న ఒక న్యాచురల్ క్యారెక్టర్, దాన్ని ఎవరు తప్పడతలేదు. కానీ ఆ వ్యక్తి ఆ స్థాయికి వెళ్ళడానికి కులం ఎంతవరకు ఉపయోగపడింది అనేది చెక్ చేసుకోవాలి. మీరు కర్ణాటకలో లింగాయతులు కానీ, హర్యానాలో జాట్లు కానీ, కొన్ని కులాలు ఎంత బలంగా ఉంటాయంటే ఇక్కడ ఎవడు గెలవాలో కులపతి చెప్తాడు. ఆ కంటెస్ట్ చేసే మనిషి కాదు. ఎందుకంటే ఆ కులం నిర్మాణం అంత బలంగా ఉంటుంది. మన కులం కూడా మన పర్సంటేజ్లు ఎక్కువ ఉన్నాం. నాకు తెలిసి రాధారంగా తర్వాత ఇవాళ pawankalyan గారి ద్వారా ఈ కాపు కులానికి ఈ గుర్తింపు వచ్చింది. 2021లో లోకల్ బాడీస్ ఎలక్షన్ జరిగినప్పుడు ఆ రోజు మేమంతా political మీటింగ్ పెట్టినప్పుడు chandrababu నాయుడు గారు స్పష్టంగా అడిగాడు, మనం janasena తో కలవాలా వద్దా అనేది మీరే చెప్పండి, ఈ కలవడం అనేది ఇక్కడితో ఆగదు, రేపు జనరల్ ఎలక్షన్ కూడా వెళ్ళాలి, జనరల్ ఎలక్షన్కి వెళ్ళాలంటే కొన్ని సీట్లు వాళ్ళకి ఇవ్వాలి, నేనేమో నానేమో అంటే కుదరదు. కాబట్టి ఇవాళ మీరు వేసే బీజం ఇది చెట్టు అయ్యి కాయలు కాసి పూలు కాస్తుంది, నాకు అందులో సందేహం లేదు. కానీ మీరు స్పష్టంగా రాజకీయంగా బెనిఫిట్ అనుకుంటే కలుద్దాం అని చెప్తే అందరు కలుద్దాం అన్నారు. అందుకే ఆ రోజు పంచాయతీ ఎలక్షన్స్లో janasena తో కలిపి మనం